Bay leaves ఇంట్లో బిర్యానీ ఆకులు కాల్చడం వల్ల ఎన్ని లాభాలో తెలిస్తే ఆశ్చర్యపోతారు. బిర్యానీ ఆకు బై లీఫ్ దీన్ని ప్రత్యేకంగా పరిచయం చేయవలసిన అవసరం లేదు మనకి. ఇంగ్లీష్లో బిర్యానీ ఆకులను Bay Leaves అని పిలుస్తారు. స్పెషల్ రైస్ ఐటమ్స్తో పాటు చికెన్, ఫిష్, మటన్ వంటి నాన్ వెజ్ వంటకాల్లో ఖచ్చితంగా బిర్యానీ ఆకును ఉపయోగిస్తూ ఉంటారు. ఆహారం రుచి మరియు వాసన పెంచడానికి బిర్యానీ ఆకు అద్భుతంగా సహాయపడుతుంది. అలాగే బిర్యానీ ఆకులతో zinc, calcium, iron, potassium, copper, magnesium వంటి పోషకాలతో పాటు శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. అందువల్ల ఆరోగ్యానికి బిర్యానీ ఆకు ఎంతో మేలు చేకూరుస్తుంది. అయితే బిర్యానీ ఆకును ఆహారంలో కాకుండా ఇంట్లో కాల్చడం వల్ల కూడా ఎన్నో ఆశ్చర్యపోయే లాభాలు పొందుతారు. అవును, బిర్యానీ ఆకును కాల్చినప్పుడు దాని నుండి వెలువడే పొగ మన ఆరోగ్యానికి చాలా మంచి చేస్తుంది. రోజుకు 2 బిర్యానీ ఆకులు ఇంట్లో కాల్చుకుంటే ఒత్తిడి, ఆందోళన, డిప్రెషన్ వంటి మానసిక సమస్యలు దూరం అవుతాయని చెప్పేసి ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. బిర్యానీ ఆకుల్లో లినాలూల్ అనే ప్రత్యేకమైన పదార్థం ఉంటుంది. ఇది మన మానసిక ఆరోగ్యానికి ఉపయోగకరంగా ఉంటుంది. మన మూడును ఇట్టే చేంజ్ చేస్తుంది. అలాగే బిర్యానీ ఆకులను కాల్చడం వల్ల ఇంట్లో గాలి శుద్ధి అవుతుంది, చెడు వాసన రాకుండా ఉంటాయి. చాలామంది ఇంట్లో మంచి సువాసన రావడానికి ఖరీదైన ఎయిర్ ప్రెషర్స్ కొనుగోలు చేసి వాడుతుంటారు. కానీ వాటిలో రసాయనాలు, కృత్రిమ సువాసనలు ఉంటాయి. వాటిని పీలిస్తే భయంకరమైన జబ్బులు తలెత్తాయి. కానీ వాటికి బదులు బిర్యానీ ఆకులు వాడితే ఇంట్లో మంచి సువాసన వస్తుంది. పైగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండవు. అంతేకాదు, బిర్యానీ ఆకులను కాల్చినప్పుడు ముఖ్యమైన నూనెలు మరియు ఫైటో న్యూట్రియంట్స్ వంటి సుగంధ సమ్మేళనాలను విడుదల చేస్తాయి. వీటి వాసన మెదడు నరాలను రిలాక్స్ అయ్యేలా ప్రోత్సహిస్తాయి. శాంతి మరియు బుద్ధిపూర్వక భావాన్ని పెంపొందిస్తాయి. పైగా ఇంట్లో 2 బిర్యానీ ఆకులను కాల్చడం వల్ల ఈగలు, దోమలు ఇటువంటివి పారిపోతాయి. మంచి సువాసన వెదజల్లుతుంది ఇల్లంతా. ఒకసారి మనం రోజు 2 బిర్యానీ ఆకులను కాల్చుకొని ఒకసారి చూడండి. Thank you very much.